హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అంటే మీకు ఏదైనా సడన్గా ఏదైనా కర్రీలో రైస్ ఏం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అంటే నేను మాత్రం చికెన్ ఫ్రైలో మాత్రం ఇలా బిర్యానీ రైస్తో బగారా వేసినానండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, మీకు చూస్తూనే తెలుస్తుంది కదండి. అంటే పలుకు పలుకుల కేసరి అన్నట్టు చూసారు కదా, అంటే పలుకు పలుకు అంటగుంట చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకోండి. దీంట్లో నెయ్యి వేసుకోండి. నెయ్యి తినని వాళ్ళు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యితో పాటు ఆయిల్ కూడా వేసాను. అది కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ ఆకు, హోల్ బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అది మొత్తం దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే వంకాయ ఆలు కర్రీలో కానీ, లేకుంటే చికెన్ కర్రీలో కానీ, చికెన్ ఫ్రైలో కానీ, మటన్లో కానీ చాలా బాగుంటుందండి ఈ రైస్ మాత్రం. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే దీంట్లోనే సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి కలర్ మారేంత వరకు. దీంట్లోనే సన్నగా తరుక్కున్న టమాటా కూడా, అంటే చిన్న సైజు టమాటా కూడా దీంట్లో వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకోండి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు, అంటే అల్లం అనేది ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా దీంట్లో యాడ్ చేయండి. దీంతోపాటు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటా కదండి, అంటే ఏదైనా నాన్ వెజ్ కానీ ఇలా బిర్యానీ రైస్, బగారా ఇలాంటివి చేసేటప్పుడు కంపల్సరీగా పోపులో మాత్రం కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇది కనుక ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా మనం ఎంత క్వాలిటీలో రైస్ తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. అంటే నేను మాత్రము గ్లాస్న్నర రైస్ తీసుకున్నానండి, దాదాపు హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ. కానీ నేను మాత్రం ఇక్కడ 2 గ్లాసుల వాటరే పోసాను. ఎందుకంటే నేను రైస్ని మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను కాబట్టి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా దీంట్లో యాడ్ చేయండి. నేను బాస్మతి రైస్లో గ్లాస్ తీసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ మాత్రం ఇంట్లో రైస్ వాడానండి. అయినా కూడా చూసారు కదా, రైస్ మాత్రం చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి, లేకుంటే అడుగంటకపోతుంది. అంటే పల్చటి గంజు కనుక పెట్టుకుంటే.
చూసారు కదా, ఇలా కలుపుకొని లాస్ట్లో అంటే చాలామంది ఇప్పుడు నెయ్యి వేస్తారు కదండి, ఇప్పుడు కాకుండా మనము అంటే పోపులోనే వేస్తే రైస్ ప్రతి ఒక్క గింజ గింజకు నెయ్యి అనేది తగులుతుంది కదండి, అందుకని నేను పోపులో వేసాను. ఇలా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 4 నిమిషాలు సిమ్లో పెట్టుకున్నారంటే రైస్ అనేది రెడీ అయిపోతుంది. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Support చేయండి.